అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to E R stories. ఈరోజు కథ మది మెచ్చిన చెలి. Thank you అన్నయ్య అని చెప్పి అక్క నుండి లిఫ్ట్లో పైకెళ్ళింది అంజు. ఇక హర్ష చాంబర్ రావడంతో అక్కడే ఆగి అతన్ని చూసింది. కోపంగా ఉన్నాడు అనడానికి అతని దవడ కండరాలు బిగిసి కనిపిస్తున్నాయి. ఎందుకో ఇంత కోపంగా ఉన్నాడు? నేను తెలియకుండానే ఏమైనా బాధ పెట్టానా, లేక ఇంకేదైనా ఉందా అనుకుంటూ ఒక్కో అడుగు వేస్తూ హర్ష దగ్గరికెళ్ళింది అంజు. వచ్చిన విషయం ఎప్పుడో తెలుసు అతనికి. సీసీ క్యామ్ చూస్తున్నాడు కానీ తలెత్తి ఆమెను చూడట్లేదు హర్ష. హర్ష అంటూ చిన్నగా పిలిచింది. పలకలేదు కావాలని. అతని చెయ్యి మీద చెయ్యి వేసి హర్ష అని మళ్ళీ పిలిచింది. చెప్పు అన్నాడు ఆమెను చూడకుండానే. అసలేం అర్థం కాలేదు అంజలికి ఎందుకలా కోపంగా ఉన్నాడో. ఏమైంది, ఎందుకంత కోపంగా ఉన్నారు అని అడిగింది. నాకేమైంది, ఏం కాలేదు. లేదు, ఏదో అయింది, చెప్పు ఏమైందో. నేనేమైనా బాధ పెట్టానా నాకు తెలియకుండా అంటూ అతని ముందు చైర్లో కూర్చుంటూ అడిగింది. నథింగ్ అన్నాడు. అరే ఏమైందో చెప్పొచ్చుగా, నువ్వలా డల్గా ఉంటే నాకు ఏం బాలేదు, ప్లీజ్ హర్ష ఏమైందో చెప్పు అని అతని గడ్డం పట్టుకుంది. తలెత్తి అప్పుడు చూశాడు అంజలిని. ఏమైందో చెప్పు ప్లీజ్, నేను డ్యాన్స్ వేయడం నీకు ఇష్టం లేదా? ఇష్టం లేకపోతే వద్దు అని చెప్పాలిగా అంటుంటే ఆమె చెయ్యి పట్టుకొని దగ్గరికి లాక్కొని అతని తై మీద కూర్చోబెట్టుకున్నాడు నవ్వుతూ చూస్తూ. అమ్మయ్యా, కోపం పోయిందా? పోలేదు, ఇంకా ఎక్కువైంది అన్నాడు ఆమె చెవి జుమ్కీని వేలితో తడుముతూ. అసలు నేనేం తప్పు చేశానని అంత కోపం ఎందుకు? ఏం తప్పు చేశానని ఇంత నార్మల్గా అడుగుతావేంటి? నీ అంత పెద్ద తప్పు ఈ ప్రపంచంలో ఎవరూ చేయరు అంటుంటే షాక్ అయ్యి అసలు నేనేం చేశాను అని చూస్తూ ఉంది. అసలేమంటున్నావు నువ్వు? నేను తప్పు చేయడమేంటి? నాకేం అర్థం కావట్లేదు, ప్లీజ్ ఏం తప్పు చేశానో చెప్పు. ఇంత అందంగా పుట్టడం తప్పు కాదా అనగానే అప్పటి వరకు టెన్షన్ పడ్డా అంజు అతని మాటకి బిక్కమొహం వేసుకొని వామ్మో నేనేం తప్పు చేశానా నాకు తెలియకుండా అని భయపడి చచ్చాను. నేను అందంగా పుట్టడం నా తప్ప? నన్ను మరీ మోసేస్తున్నావు, మీకంటే అందగాళ్ళు ఎవరూ లేరు అని నా ఒపీనియన్ అనింది. అబ్బో బాగానే పొగడేస్తున్నావు కానీ ఇంకోసారి డ్యాన్స్ గట్రా వేయకు. బట్ why? చెప్పానుగా చేయకు అని. సరే చేయనులే, నేను ఇలా నేను తప్ప ఎవరు చూడకూడదు, this is my property అన్నాడు హక్కుగా ఫీల్ అవుతూ. నవ్వొచ్చింది అంజలికి. నీ ప్రాపర్టీనే కానీ మొత్తం కాదు, కొంచెం మాత్రమే అనింది. కళ్ళు చిన్నవి చేసి ఏంటన్నట్లు చూశాడు. నన్ను పెళ్లి చేసుకుంటే పూర్తి ప్రాపర్టీ అయిపోతానుగా, అందరూ అతను నీకు ఏమవుతాడు అని అడుగుతుంటే ఏం చెప్పాలో అర్థం కావట్లేదు హర్ష అంటూ అతని బుగ్గ మీద చేయి పెట్టి ముద్దుగా అడుగుతుంటే ఆమె చేతిని విసిరికొట్టి అతను నా ప్రియుడు అని చెప్పు, ఇంకోసారి పెళ్లి టాపిక్ పిల్లల టాపిక్ తీసుకురాకు, నాకస్సలు నచ్చదు, ఈ పెళ్ళి అనే కాన్సెప్ట్ మనకు పడదు, కానీ అదొక చేతగాని వాళ్ళు చేసే అగ్రిమెంట్ అంటున్న హర్ష మాటలకి వింతగా చూస్తూ, అసలేం మాట్లాడుతున్నావు నువ్వు? చేతగాని వాళ్ళు చేసుకోవడం ఏంటి? పెళ్లి చేసుకుంటే జీవితాంతం తన చేతిని వదలకూడదు అని ఒక ప్రమాణం. ఆ ప్రమాణం గుర్తుగా తాళి కడతారు వేద మంత్రాల సాక్షిగా. ఆ మంత్రాలు కూడా పాజిటివ్ వైబ్స్ని క్రియేట్ చేసి ఆ జంటని జీవితాంతం విడిపోకుండా చల్లగా చూస్తాయి. అంటే ఇప్పుడు పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎవరు విడాకులు తీసుకోవట్లేదా? తీసుకుంటున్నారు, నేను కాదనను. కానీ పెళ్లి కాకుండా ఇలా ఒక ఆడ మగ కలిసి ఉంటే సమాజం ఒప్పుకుంటుందా? సమాజంతో నాకు పనేంటి? నాకు నువ్వు కావాలి అంతే. మీలాగా పెళ్ళి వద్దు పిల్లలొద్దు అంటే మనం ఇలా ఉండేవాళ్ళమే కాదు. అది సృష్టి ధర్మం. పెళ్లి చేసుకొని పిల్లలు కనాలి అనేది, దాన్ని మనం బ్రేక్ చేయకూడదు. పెళ్లి చేసుకుందాం హర్ష. అంజు, నీ నీతి సూక్తులు నాకు చెప్పకు, నేను వినను. సరే, పెళ్ళి మన చేతిలో ఉంది, మరి పిల్లలు? అందుకేగా సేఫ్టీ వాడుతున్నాను. హర్ష, ఒకటి చెప్పనా? నువ్వు ఎంత సేఫ్టీ వాడినా దేవుడు ఇవ్వాలని సంకల్పించుకుంటే మనం ఏం చేసినా అది జరుగుతుంది. ఓకే, అయినా కానీ నేను ప్రెగ్నెంట్ అయితే అనగానే అతని కళ్ళు కోపంతో ఎర్రగా మారి ఆమె బుగ్గలు అతని చేతిలో చిక్కాయి. అస్సలు ఊహించలేదు అంజలి హర్ష కోపాన్ని. నీకు తల్లి కావాలని చాలా ఇంట్రెస్ట్ ఉన్నట్లుంది, అదస్సలు జరగదు, గుర్తుంచుకో అన్నాడు. మాటల్లో స్మూత్నెస్, కళ్ళల్లో గంభీర్యం. ఒకవేళ నేను కన్సీవ్ అయితే ఏం చేస్తావు అనింది రెట్టిస్తూ. అలాగైనా పెళ్లి చేసుకుంటాడేమో అన్న చిన్న ఆశ. ఏం చేస్తానో తెలుసా అన్నాడు ఆమెని సీటుగా చూస్తూ. ఏం చెబుతాడా అని ఆతృతగా వెయిట్ చేస్తూ ఉంది అంజు. ఏం చేస్తానంటే నీ కడుపులో పడ్డ నలకని తీసేస్తా అన్న హర్ష మాటలకి ఒక్కసారిగా భూమి కంపించినట్లు అనిపించింది. షాకింగ్గా అతన్ని అలాగే చూస్తూ ఉండిపోయింది. ఆమె ఫేస్ ముందు చిటికేసి ఏంటి మాట్లాడావు అన్నాడు. అతన్ని దూరం తోసి వెనక్కి జరిగింది అంజు. కళ్ళు చిన్నవి చేసి చూస్తున్నాడు హర్ష. ఏమైందని ఏం మాట్లాడకుండా బెదురు చూపులు చూస్తోంది అంజు. ఏమైంది అన్నాడు. అసలేం మాట్లాడుతున్నావు నువ్వు? అప్పుడే ఊపిరి పోసుకుంటున్నా బయట ప్రపంచం తెలియని ఆ నలుసుని తీయిస్తావా? అసలు అలా తీయించడానికి నీకు మనసులా ఒప్పుతుంది? అంజు, అసలు నువ్వు కన్సీవ్ అయితేనే కదా తీయించడం తీయించకపోవడం. ఇప్పుడెందుకు ఆర్గ్యుమెంట్? అలా కాకుండా నేను చూసుకుంటాను అని చెబుతున్నాను కదా. నో హర్ష, నో, నేను భరించలేకపోతున్నాను. నువ్విలా మాట్లాడుతుంటే నేను జీర్ణించుకోలేకపోతున్నాను. అయితే ఇప్పుడేం చేస్తావు?
నేను కాదు, నువ్వే చెప్పు ఏం చేయాలో. ఒక అమ్మాయి జీవితాన్ని నీ గుప్పిట్లో పెట్టుకొని నీ అవసరాన్ని తీర్చుకుంటూ నీ ఇష్టం వచ్చిన డిసిజన్స్ తీసుకుంటూ ఆ అమ్మాయికి ఇష్టం లేకుండా బిహేవ్ చేస్తే ఆమె ఏం చేయాలో నువ్వే చెప్పు అంటున్న అంజు మాటలకి ఎనాఫ్ అంజు, నువ్వేం చెప్పకు, అంతా నేను చూసుకుంటాను. నీ లైఫ్ గురించి నువ్వేం టెన్షన్ పెట్టుకోకు. నువ్వు అంటే మరో అమ్మాయి కాదు, నువ్వంటే నేను, నా దానివి. నాతో ఉన్న నిన్ను అంటే నా దాన్ని ఎలా చూసుకోవాలో నాకు తెలీదా అని ఆమెకు స్మూత్గా చెప్పి పద ఇంటికెళ్దాం అంటూ అంజలిని తీసుకుని ఇంటికి బయలుదేరాడు హర్ష. హర్ష ఆలోచనలకు పిచ్చి పట్టినట్లుగా అనిపిస్తుంటే షాపింగ్ మాల్లో మాట్లాడిన ఆ అమ్మాయి మాటలు గుర్తొచ్చాయి అంజలికి. కానీ ఆమె చెప్పినట్లు హర్ష వదిలేసే టైప్ కాదేమో అని ఆమెకు అనిపిస్తుందే గాని పెళ్లి చేసుకుంటే ఇంత టెన్షన్ ఉండదుగా, రోజు ఎప్పుడు వదిలిపెడతాడా అన్న టెన్షన్తో బ్రతకాలా, జీవితాంతం అలాంటి టెన్షన్ పడుతూ ఎలా జీవించాలి, స్టడీస్ మీద ఎలా కాన్సన్ట్రేట్ చేయాలి అన్న ఆలోచనలు ఆమెలో ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే ఎప్పుడు ఇంటికి చేరారో తెలీదు. ఆమె హర్ష చేతిలో చిక్కింది. కార్లో నుండి ఆమెను రెండు చేతుల్లో ఎత్తుకుని తన రూమ్కి తీసుకెళ్లాడు. మార్నింగ్ నుండి ఆమె అందాన్ని చూసి ఉక్కిరి బిక్కిరి అవుతుంటే ఆమెను బెడ్ మీదకి చేర్చి ఆమె మీదకి చేరాడు హర్ష. సడన్గా జరిగిన చర్యకి గుడ్లు పెద్దవి చేసి చూస్తోంది అంజు. ఆమె షాక్లో ఉండగానే ఆమె వలువలు దూరమై ఆమె శరీరం అతని చేతుల్లో చిక్కి అతని కోరికల దాహం తీరుస్తోంది. హర్ష మాట్లాడిన మాటల గురించి ఆలోచిస్తూ ఉన్న అంజు అతను చేసే చర్యకి రియాక్ట్ కాలేకపోతుంది. అతనికి ఆమె అలా బొమ్మలా ఉండడం ఏమాత్రం నచ్చక నడుం మీద పంటిగాటు పెట్టాడు. హా అంటూ అరిచింది. తెరిచిన నోటిని అతని పెదాలతో మూసేసి లైట్స్ ఆఫ్ చేసి అతని ప్రేమ మధురంగా చూపిస్తూ ఆలోచనలో కొట్టుకుపోతున్న అంజలి హర్ష ప్రేమలో బానిసై అతనికి సహకరిస్తూ అనంత సుఖాలని కొన్ని గంటల పాటు చవి చూశారు. అలా వేరుబడిన శరీరాలు అలసట తీర్చుకుంటుంటే అంజలి ఆలోచనలు మాత్రం విరామం లేకుండా మళ్ళీ చుట్టుముట్టాయి. ఒకవేళ తెలియకుండానే కన్సీవ్ అయితే నా పరిస్థితి ఏంటి, నా బేబీని చంపుకోవాల్సిందేనా అన్న ఆలోచనతో ఉక్కిరి బిక్కిరవుతుంటే ఆ రోజు రాత్రి నిద్ర కరువైంది. ఇక అలా రోజులు సాగిపోతున్నాయి. సెకండ్ సెమిస్టర్ ఎగ్జామ్స్ కూడా దగ్గర పట్టాయి. అటు హర్ష ఆఫీస్ వర్క్లో బిజీగా ఉంటున్నాడు. ఇటు అంజు స్టడీస్లో ఇంకా బిజీ అయిపోయింది. హర్ష ఆఫీస్లో ఉండగా మొబైల్ రింగ్ అయింది. లిఫ్ట్ చేసి హలో అన్నాడు. హర్షవర్ధన్, నేను హోమ్ మినిస్టర్ రాఘవేంద్రని మాట్లాడుతున్నాను అనగానే ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా చెప్పండి అన్నాడు. నీతో కాస్త మాట్లాడాలి. ఎందుకు? అదేంటి, నా అపాయింట్మెంట్ దొరకాలంటే వన్ మంత్ పడుతుంది, అలాంటిది నేనే నీతో మాట్లాడతాను అంటుంటే ఎందుకంటావేంటి? అచ్చా, ఎవరు అపాయింట్మెంట్ తీసుకుంటున్నారో వాళ్ళకి టైంని కేటాయించండి, నాకు మీ అపాయింట్మెంట్ అవసరం లేదు అని స్మూత్గా చెప్పి కాల్ కట్ చేస్తుంటే హర్షవర్ధన్ అన్నాడు కాస్త వాయిస్ రేస్ చేసి. అరవకు, చెప్పు ఏంటి, ఎప్పుడు కలుద్దాం? నాతో మాట్లాడే అంత ఖాళీగా ఉన్నారా మీరు? ఖాళీగా ఉన్నారేమో కానీ నాకు మాత్రం చాలా పనులున్నాయి. నేను ఎవరికీ అపాయింట్మెంట్ ఇవ్వదలుచుకోలేదు అన్నాడు హర్ష. అతని మాటలకి అసహనంగా అనిపిస్తుంటే వీడికి పొగరు మామూలుగా లేదు. నా కూతురు వీడి మీద మనసు పడిందని బ్రతిలాడాల్సి వస్తుంది. లేకపోతే నా ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి వీడిని రోడ్డు మీద పడేలా చేసేవాడిని. కలలు కనకు, అది ఎప్పటికీ జరగదు కానీ అన్నాడు అతని మనసులో మాటలు తెలిసినట్లే. ఏంటి అన్నాడు కంగారుగా రాఘవేంద్ర. మనసులో అనుకోబోయి బయటకి అన్నానా అనుకుంటూ. ఏంటో నీకు తెలుసుగాని చెప్పు, ఎందుకు కలవాలి? పర్సనల్గా మాట్లాడాలి. నీకు నాకు ఏంటి పర్సనల్? నా కూతురు గురించి అనగానే హర్షకి అర్థమైపోయింది. నీ కూతుర్ని నాకిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నారా? అవును, మీ డాడ్ మా ఇంటికొచ్చి నీ కూతుర్ని నా కొడుక్కి ఇవ్వండి అని నా కాళ్ళు పట్టుకొని అడిగాడు అంటున్న అతని మాటలకి హర్ష పిడికిలి బిగిసి, అచ్చా, అయితే ఎవరు అడిగారో అతనికి ఇవ్వండి మీ కూతుర్ని, నాకెందుకో కాల్ చేసి చెబుతున్నారు అంటూ కాల్ కట్ చేస్తుంటే హర్షవర్ధన్, నేను నీతోనే మాట్లాడుతున్నాను, నా కూతురు నిన్ను ప్రేమిస్తోంది, నిన్ను తప్ప ఎవరిని పెళ్లి చేసుకోను అంటుంది. అందుకే నువ్వు ఎంత అవమానించినా కాల్ కట్ చేయలేకపోతున్నాను. నా కూతుర్ని పెళ్లి చేసుకో. ఎవరి దగ్గర ఏం మాట్లాడుతున్నావు? నేను పెళ్లి చేసుకోవడమా? Very funny. నేను నీ కూతుర్నే కాదు ఎవరిని పెళ్లి చేసుకోను. ఒకవేళ అలాంటి సిచ్యువేషనే వస్తే నీ కూతుర్ని మాత్రం అస్సలు చేసుకోను. ఇక ఈ టాపిక్ ఇంతటితో మర్చిపో. ఆ పెద్ద మనిషికి చెప్పు నేను ఇలా మాట్లాడాను అని. అతనికి కొడుకే లేనప్పుడు నా గురించి అడగడానికి అతనెవరు? ఇంకోసారి ఈ చెత్తంతా మాట్లాడడానికి కాల్ చేస్తే చేయకు. నేను పెళ్లి చేసుకోను, నీ కూతురంటే నాకు ఇష్టం లేదు అని నిర్దాక్షిణ్యంగా చెప్పి కాల్ కట్ చేశాడు హర్ష. హర్ష మాటలకి రక్తం మరిగిపోతుంటే, రేయ్ హర్ష, హోమ్ మినిస్టర్ సంబంధాన్ని రిజెక్ట్ చేస్తావా? నీ అంతు చూస్తారా అంటూ ఎవరికో కాల్ చేశాడు. ఇక అంజు ఎగ్జామ్స్ ఒక్కటి తప్పకుండా అన్నీ చాలా బాగా రాసింది. రిజల్ట్స్ కూడా నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ రావడంతో ఆమెను మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు హర్ష. ఎక్కడికి తీసుకుంటున్నావు హర్ష? మాట్లాడలేదు అతను. కాసేపటికి కారాగడంతో చుట్టూ చూసిన తనకి అక్కడ అంత చీకటిగా కనిపించింది. ఒక్క మనిషి కూడా కనిపించట్లేదు. భయంగా ఉంది. ఎక్కడికి తీసుకొచ్చావు అనింది అతని చేతిని గట్టిగా పట్టుకుంటూ. ఇద్దరు కారు దిగి ఆమె కళ్ళపై చేతులు పెట్టాడు హర్ష. ఏం చేస్తున్నావు? నాకు భయంగా ఉంది, ప్లీజ్ అనింది. ఆమె మాటలు ఏం పట్టించుకోకుండా కాసేపటికి కళ్ళ మీద ఉన్న చేతులను తీశాడు. ఎదురుగా చూస్తున్న దృశ్యానికి కళ్ళు పెద్దవయ్యాయి.
ఎదురుగా ఏముందో గెస్ చేయండి. ఎంతమంది కరెక్ట్గా గెస్ చేస్తారో చూద్దాం. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.